స్నేహితులారా, ఈరోజు వీడియోలో ఆదివారం అంటే సూర్యదేవుని రోజున చేయవలసిన అద్భుతమైన ఆచారాల గురించి మీతో పంచుకోనున్నాను. ఈ పవిత్ర ప్రయోగాలు మీకు సంపద సమృద్ధిని, ఆరోగ్య రక్షణను, ఇంట్లో రోగాల నుండి విముక్తిని మరియు ఉద్యోగం కోరుకునేవారికి ఉద్యోగ అవకాశాలను అందిస్తాయి. ప్రభుత్వ రంగంలో విజయం సాధించాలని ఆకాంక్షించేవారికి ధనాగమన మార్గాలు తెరవబడతాయి. సూర్యుడి శక్తితో కూడిన ఆదివారం ఈ ఆచారాలను అనుసరించినప్పుడు మీ కోరికలను నెరవేర్చే శక్తిని కలిగి ఉంటుంది. జాతకంలో సూర్యుడు బలహీనంగా ఉన్నప్పుడు అది అనేక సవాళ్లను తెస్తుంది. ప్రభుత్వ రంగంలో విఫలమవడం, తండ్రి సహకారం లేకపోవడం, ఆత్మవిశ్వాసం తగ్గడం, ఆర్థిక అడ్డంకులు, ఆకర్షణ శక్తి క్షీణించడం, నిరంతర రోగాలు మరియు కుటుంబంలో గౌరవం కోల్పోవడం జరుగుతుంది. ఈ వీడియో ఒక ప్రత్యేకమైన అవకాశం, ఇంట్లో ఖర్చు లేకుండా సులభంగా అనుసరించగల ఉపాయాలను అందిస్తుంది. కాబట్టి చివరి వరకు ఈ వీడియోతో ఉండండి. అంతేకాకుండా మీ రోజును ఉత్సాహంతో నింపే, మీ ఆరాను బలోపేతం చేసే, రోగ నిరోధక శక్తిని పెంచే, చంద్రగ్రహాన్ని శక్తివంతం చేసే, ధన ప్రవాహాన్ని సులభతరం చేసే మరియు ఇంట్లో వివాదాలను తొలగించే ఒక నిమిషం ప్రయోగం అమృత బిందు మాజిక్ అక్షరాలను కూడా మీకు అందిస్తాను. ఈ ఆచారాలను పాటించి వాటి ద్వారా అద్భుత ఫలితాలను స్వయంగా అనుభవించండి. మీ రాశి, లగ్నం, మహాదశ, దేశం లేదా మతం ఏదైనా సరే ఈ ప్రయోగాలను ప్రారంభించండి. మీరు అద్భుత ఫలితాలను చూస్తారు. రాధే రాధే. నమస్తే. ప్రతిరోజు మీ రోజును శుభప్రదంగా, అద్భుతంగా మార్చే ఒక నిమిషం ప్రయోగం అమృత బిందు మాజిక్ అక్షరాలను మీ ముందు అందిస్తాను. నా వీడియోలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? ఈ ఉపాయాల ద్వారా మీకు ఎంత ప్రయోజనం కలిగింది? దయచేసి కామెంట్ సెక్షన్లో రాయండి. ఈరోజు వీడియోలో చెప్పబోయే ప్రత్యేక ఉపాయాలలో మీరు ఏవి అనుసరిస్తున్నారో కూడా కామెంట్ సెక్షన్లో తెలపండి. మీరు నా ఛానల్కు కొత్తగా వచ్చినట్లయితే లేదా ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. బెల్ బటన్ను ఆల్ సెట్ చేయండి. తద్వారా ప్రతిరోజు వీడియో నోటిఫికేషన్లు మీకు అందుతాయి. వీడియో నచ్చితే రాధే రాధే, హర్హర్ మహాదేవ్ అంటూ షేర్ చేయండి. మన జాతకంలో సూర్యుడు భగవాన్ విష్ణును సూచిస్తాడు మరియు పోషక గ్రహంగా పనిచేస్తాడు. సూర్యుడు బలహీనంగా ఉంటే మీ ఆత్మవిశ్వాసం క్షీణిస్తుంది, ఆర్థిక ప్రవాహంలో అడ్డంకులు ఏర్పడతాయి, మీ బుద్ధి మరియు జ్ఞానం ద్వారా సంపాదించే అవకాశాలు మందగిస్తాయి.
ప్రభుత్వ రంగంలో విజయం సాధించలేకపోవడం, అవకాశాలు కోల్పోవడం, నిరాధార ఆరోపణలు ఎదుర్కోవడం లేదా ఉద్యోగ నష్టం జరగవచ్చు. ఇంట్లో తూర్పు దిశలో దోషాలు, అతిగా ఎరుపు రంగు, టాయిలెట్ లేదా బాత్రూం ఉండటం లేదా ఖాళీ స్థలం లేకపోవడం సూర్యుడి శక్తిని బలహీనపరుస్తాయి. ఇది ఆత్మవిశ్వాసం తగ్గడానికి, రోగాలకు మరియు ఆకర్షణ శక్తి క్షీణించడానికి దారితీస్తుంది. ఈరోజు అమృతబిందు మరియు మాజిక్ అక్షరం 22 జూన్ 2025 ఆదివారం. రాహుకాలం సాయంత్రం 5:30 నుండి 7:05 వరకు శుభకార్యాలను నివారించండి. అభిజీత్ ముహూర్తం ఉదయం 11:54 నుండి 12:50 వరకు శుభకార్యాలను ప్రారంభించవచ్చు. అమృత బిందు తేనెను తీసుకొని మీ ఇష్టదైవానికి సమర్పించండి. ఆ తర్వాత కుటుంబ సభ్యులందరికీ ప్రసాదంగా పంచండి. ఇది మీ శక్తిని, కుజగ్రహాన్ని బలోపేతం చేస్తుంది, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, విజయం మరియు సానుకూల ప్రభావాన్ని తెస్తుంది. మాజిక్ అక్షరం నా అంటే నయనం యొక్క నా అనే అక్షరాన్ని ఎరుపు రంగు పెన్నుతో ఎడమ చేతిపై లేదా తెల్ల కాగితంపై రాసి 24 గంటల పాటు ఉంచండి. కాగితం ఉపయోగిస్తే దానిని మడతపెట్టి చెట్టు కొమ్మల దగ్గర ఉంచండి. నీటిలో వేయకూడదు. ఆదివారం ప్రత్యేక ఆచారాలు. సూర్య ఆరాధన. ఆదివారం ఉదయం స్త్రీలు, పురుషులు, పిల్లలు అందరూ త్వరగా స్నానం చేయాలి. సూర్యోదయం నుండి ఉదయం 11 గంటల వరకు సూర్య ఆరాధన చేయండి. ఇది సూర్యుణ్ణి బలోపేతం చేస్తుంది, ఆరోగ్యం, సంపద మరియు ఆత్మవిశ్వాసాన్ని అందిస్తుంది. తూర్పు దిశవైపు ముఖం పెట్టి ఎరుపు ఆసనంపై కూర్చుని మీ వయసుకు సమానమైన సంఖ్యలో గాయత్రీ మంత్రాన్ని జపించండి. అంటే 4 ఏళ్ల బిడ్డ 4 సార్లు, 50 ఏళ్ల వ్యక్తి 51 సార్లు. సూర్యుడికి నమస్కారం చేసి మీ కోరికలను వ్యక్తం చేయండి. ఈ ఆచారం రోగాలను, ఎముకల సమస్యలను తొలగిస్తుంది, పిల్లల చదువులో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు ప్రభుత్వ రంగంలో విజయాన్ని అందిస్తుంది. ధనాగమనం కోసం ఉపాయం. 9 బై 9 అంగుళాల తెల్ల కాగితంపై ఒక గుండ్రని వృత్తాన్ని గీసి దానిని నారింజ రంగు అంటే ఎరుపు మరియు పసుపు కలిపిన రంగుతో రంగువేయండి. దీనిని మీ ఇంటి తూర్పు దిశలో ఉంచండి. ప్రతిరోజూ ఒక నిమిషం పాటు దీనిని చూస్తూ మీ కోరికలను చెప్పండి. లేదా 9 బై 9 అంగుళాల రాగిసూర్య చిహ్నాన్ని ఉపయోగించవచ్చు.
ఈ ఉపాయం ధనాగమన మార్గాలను తెరవబడతాయి. రోగ నివారణ కోసం ఉపాయం. ఆదివారం రోజున అర టీ స్పూన తేనెతో 2 చిటికెళ్లు దాల్చిన చెక్క పొడిని కలిపి నెమ్మదిగా తినండి. ఆ తరువాత గోరువెచ్చని నీరు తాగండి. ఇది మీ రోగ నిరోధక శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది మరియు సూర్య కుజగ్రహాలను బలోపేతం చేస్తుంది. ధనం కోసం ప్రత్యేక ఉపాయం. తూర్పు దిశవైపు ముఖం పెట్టి ఎరుపు ఆసనంపై కూర్చుని శ్రీం మంత్రాన్ని 3 మాలలు అంటే 108 × 3 జపించండి. జపం ప్రారంభించే ముందు మీ పేరు, తండ్రి పేరు, గోత్రం మరియు నివాస స్థలం చెప్పండి. ఉదయం 6 గంటల నుండి అభిజీత్ ముహూర్తం 12 గంటల నిమిషాల వరకు ఈ జపం చెయ్యండి. లేదా 5 నిమిషాల పాటు శివమంత్రాన్ని జపించవచ్చు. ఒక లోటా నీటిని పక్కన ఉంచి జపం తర్వాత మధ్యవేలితో ఒక చుక్క నీటిని నేలపై వేసి మిగిలిన నీటిని ఆజ్ఞాచక్రం అంటే నుదుటి మధ్య భాగంపై రాసి తాగండి. ఈ ఉపాయం ధనాగమన మార్గాలను సులభతరం చేస్తుంది. జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవ ఉపాయం. 22 జూన్ 2025 జన్మదినం లేదా వివాహ వార్షికోత్సవం ఉన్నవారు తెల్ల కాగితంపై ఎరుపు రంగుతో 6 అనే అంకెను రాసి దానిని మడతపెట్టి 24 గంటలు తమ వద్ద ఉంచండి. ఇది సంవత్సరం పొడుగునా సుఖం మరియు శ్రేయస్సును అందిస్తుంది. ముగింపు. ఈ ఉపాయాలు అందరికీ వర్తిస్తాయి. మీ రాశి, మతం లేదా దేశం ఏదైనా సరే, సూర్యుడు మీ జాతకంలో లాభభావంలో ఉంటే ఈ ప్రయోగాలు దైవ సహాయంతో సంపదను, విజయాన్ని తెస్తాయి. మీరు ఈ ఆచారాలను అనుసరిస్తున్నారా? ఎలాంటి ఫలితాలను పొందారు? కామెంట్ సెక్షన్లో తప్పక రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.